గుంతలు తోగినారు, ఇది సిమెంట్ వేసుకోకుండా అలాగే పెట్టినారు. ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. నీళ్ళు వర్షం వచ్చినప్పుడు అట్లే గుంతలు గుంతలు కొంతమంది కింద పడుతున్నారు, నడలు ఇరిగిపోతున్నాయి కొంతమందికి. ఇది పరిస్థితి ఇక్కడ ఉంది.
మన నూరుల్ హుదా మస్జిద్ కాడ మొత్తం పైనుంచి కింద వరకు రోడ్లు తీసేసినారు. వారం అయిపోయింది, ఇంతవరకు ఈ గుంతలు పూడ్చడం లేదు. వర్షాలు పడినప్పుడు గుంతలు కనపడడం లేదు, కింద పడి దెబ్బలు తగ్గుతున్నాయి కాళ్ళకి ముఖాలకి. మనుషులు ఆరోగ్యంగా ముఖ్యం కాబట్టి తొందర పూడ్చాలని మనం.
కర్నూలు శివారు ప్రాంతంలో సంతోష నగర్ నుండి రహమత్ నగర్కు వెళ్లేటువంటి రోడ్డు తొవ్వి వదిలేసినారు. ఉండేదే రోడ్లు ఆడికాడికి. శివారు కాలనీలపై పాలక వర్గము అధికారులు సౌతి తల్లి ప్రేమ చూపిస్తా ఉన్నారు. దానికి తోడు రోడ్లు గుంతలు, చిన్న గుంతలను పెద్దగా చేసి దాన్ని బూడ్చకుండా వదిలిపెట్టారు. ప్రతిరోజు వందల మంది ఆరోగ్యాలు చెడిపోతా ఉన్నాయి. 1,00,000 రూపాయలతో చేయాల్సిన ఈ పనిని ఇంజనీర్ల నిర్లక్ష్యం వల్ల కోట్ల రూపాయలు విలువ చేసే ప్రజల ఆరోగ్యాలు దెబ్బతింటా ఉన్నాయి. కాబట్టి కమిషనర్ గారు వెంటనే జోక్యం చేసుకుని ఈ ప్రాంతంలో తవ్విన గుంతలన్నీ కూడా వెంటనే మరమ్మతులు చేయాలని చెప్పి పట్టణ పౌర సంక్షేమ సంఘంగా కోరుతా ఉన్నాం.
గత 10 రోజుల నుంచి అంతా రోడ్లు అంతా గుంతలు తీసి పెట్టేసినారు. ఇప్పుడు ఏం పని చేయడం లేదు. ఈడ అంతా చూస్తే గుంతలకి ఏం ముడతడం లేదు. ముసలోళ్ళు పిల్లలు అంతా కింద పడుతున్నారు. దీనికి తొందరలోనే చేయాలని.